ఏ ప్రభుత్వాన్ని కూడా మనం వారికి కితాబు ఇవ్వడానికి ఉండదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులే పూర్తయింది. 100 రోజుల్లో వాళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న క్రమంలో ఉద్యోగులుగా మేము కూడా సహకరించాలి. మేము కూడా వేచి చూసే ధోరణిలో ఉంటాం. ఈ సిపిఎస్ వద్దు, జీపీఎస్ వద్దు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యూపీఎస్, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిపిఎస్ దాని మీద మరి ఒక నిర్ణయం తీసుకుంటారు అనేది మాకు ఆశాభావం ఉంది. అయితే ఈ సిపిఎస్, ఓపీఎస్, యూపీఎస్ అయితే కూడా మాకు వద్దు. మాకు మా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి కావాల్సింది, అధికారులకి కావాల్సింది ఓన్లీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని రిస్టోర్ చేయమని మేము డిమాండ్ చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము అదే అడుగుతాం. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఆ అధికారులను తీసుకురావడంలో కానీ, మంచి చేసే అధికారులను తీసుకురావడంలో వాళ్ళు రికమెండ్ చేయొచ్చు. కానీ అంతేగాని దీంట్లో వేరే కోణంలో అయితే సంఘాల పరంగా మేమైతే ఆలోచన అయితే మేము చెయ్యం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సుమారు 100 రోజులు పూర్తి కావచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ సందర్భంగా ప్రజల్లో భాగస్వాములుగా ఉన్న ఉద్యోగులు కూడా గత ఎన్నికల్లో మరి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకి పెన్షన్లకు రావాల్సిన అనేక బకాయిలను పెండింగ్ పెట్టడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వం వైపు ఉద్యోగస్తులు కూడా చూడడం, అలాగే ఈ ప్రభుత్వం రావడానికి కూడా ఉద్యోగస్తులు వారి భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి మేము కూడా ప్రజల్లో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని కలెక్టరేట్ వద్ద కార్యక్రమాన్ని మేము కూడా ఎన్జిఓ అసోసియేషన్ ద్వారా ఉద్యోగులుగా మేము కూడా చేపట్టాం. 100 రోజులు ముగిసిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు మేము కూడా వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగాలని, అలాగే ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళంగా మేము కూడా ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ పక్షాన మేము కూడా 100 రోజులు ప్రభుత్వ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని తీసుకెళ్ళాం. మేము కూడా మరి అభినందించాం, మద్దతు ప్రకటించాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉద్యోగులకి సంబంధించిన అనేక పెండింగ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో 12వ PRC అమలు చేయడంలో కానీ, డిఎస్ రెగ్యులర్గా ఇవ్వడంలో కానీ, అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడంలో కానీ, అదేవిధంగా మాకు రావాల్సిన సరెండర్ లీవులు, మేము దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ లోన్స్ ఇవ్వడంలో కూడా గత ప్రభుత్వం మమ్మల్ని మరి పక్కన పెట్టింది కాబట్టి మేము ఈ ప్రభుత్వంలో రావడానికి మేము కూడా అన్ని విధాల సహాయ సహకారాలు ప్రభుత్వానికి అందించాం. కాబట్టి ప్రజలకి మంచి చేస్తున్న ఈ ప్రభుత్వం ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి, కార్మికులకి కూడా మంచి చేస్తారనే ఒక మంచి ఆలోచనని తీసుకురావడంలో మేము కూడా వారితో భాగస్వామ్యం అవడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ మంచి ప్రభుత్వం ద్వారా కోరాం.
ఒక ఉద్యోగ సంఘ నేతగా మిమ్మల్ని ఒక డిమాండ్ చేస్తాను. గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వ పాలనకి మీకేమైనా వ్యత్యాసం కనపడ్డదా? మీ ఉద్యోగస్తుల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అసలు?
అంటే వ్యత్యాసం కనపడడానికి కారణానికి మనం అప్పుడే ప్రభుత్వాల్ని, ఏ ప్రభుత్వాన్ని కూడా మనం వారికి కితాబు ఇవ్వడానికి ఉండదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులే పూర్తయింది. 100 రోజుల్లో వాళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న క్రమంలో ఉద్యోగులుగా మేము కూడా సహకరించాలి. మేము కూడా వేచి చూసే ధోరణిలో ఉంటాం. ఇంకొక 6 నెలలు పోయిన తర్వాత మాకు రావాల్సిన పెండింగ్ డిమాండ్స్ అన్నీ కూడా మా జేఏసీ ద్వారా ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి మేము తీసుకెళ్తాం. సమస్యల పరిష్కార దిశలో వాళ్ళు ఎక్కడైనా చిన్న తప్పిదాలు ఏమైనా చేస్తే అప్పుడు మేము ఈ ప్రభుత్వం గురించి మాట్లాడాలి. కానీ ప్రస్తుతం అయితే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మేము అప్పుడే బాగా చేస్తుందని లేకపోతే బాగా చేయట్లేదని చెప్పడానికైతే మేము చెప్పలేం. ప్రస్తుతానికి ఇది మంచి ప్రభుత్వం అనేది ప్రజలకు మంచి చేస్తున్న ప్రభుత్వం కాబట్టి మేము కూడా పూర్తి సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. మేము కూడా ఉద్యోగస్తులకు మంచి చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ దిశలో మేము కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం.
మీ ప్రధాన డిమాండ్ PRC, దాన్ని అమలు చేయాలని చెప్పన్నారు. కానీ ఇప్పుడు దాని మీద ఎటువంటి ప్రకటన లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన గ్యారంటీ స్కీమ్ని అమలు చేస్తా అన్నది, దాని మీద వీళ్ళు మాట్లాడలేదు. మీ ఉద్యోగ సంఘాల నుంచి పోకు ఒక స్పందన కూడా లేదు. దానికి ఏమంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది గ్యారంటీ పెన్షన్ స్కీమ్, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు వారం రోజుల్లో. ఆయన 5 సంవత్సరాలు తాత్సారం చేసి 5వ సంవత్సరంలో గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. అది మీకు సరిసమానంగా ఉంటుంది ఓల్డ్ పెన్షన్ స్కీమ్తో అన్నారు. కానీ మాకు దాంట్లో కంట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంది. అసలు ఈ సిపిఎస్ వద్దు, జీపీఎస్ వద్దు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిపిఎస్ దాని మీద మరి ఒక నిర్ణయం తీసుకుంటారు అనేది మాకు ఆశాభావం ఉంది. అయితే ఈ సిపిఎస్, ఓపీఎస్, యూపీఎస్ అయితే కూడా మాకు వద్దు. మాకు మా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి కావాల్సింది, అధికారులకి కావాల్సింది ఓన్లీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని రిస్టోర్ చేయమని మేము డిమాండ్ చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము అదే అడుగుతాం, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇమ్మని చెప్పి అడుగుతాం.
ఉద్యోగుల బదిలీల విషయంలోనూ నాయకుల మాత్రం కూడా పక్కన పెట్టి ఎమ్మెల్యే లేకపక్షంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వేశారు, డబ్బులున్న తీసుకున్నారని చెప్పేసి ఒక వాదన అయితే బయట వినపడుతుంది. దాన్ని ఏమంటారు మీరు?
సాధారణ బదిలీల్లో వారికి కావాల్సిన విధంగా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు వాళ్ళకి కావాల్సిన విధంగా లెటర్లు ఇవ్వడం అనేది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, ఆనవాయితీగా వస్తున్నది. అయితే అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో ఎవరు ఎవరినైనా చేసుకోవచ్చు. దానికి ఉద్యోగ సంఘాలుగా మా బాధ్యత ఏమి ఉండదు. మాకు సంబంధించి మాకు ఆఫీస్ బేరర్లు ఉంటారు. ఆ ఆఫీస్ బేరర్ వరకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఆ పర్మిషన్ వరకు మా ఆఫీస్ బేరర్స్ రిటైన్ అవుతారు. కానీ మిగతా చోట్ల అధికారులు వారికి కావాల్సిన ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఆ అధికారులను తీసుకురావడంలో కానీ మంచి చేసే అధికారులను తీసుకురావడంలో వాళ్ళు రికమెండ్ చేయొచ్చు. కానీ అంతేగాని దీంట్లో వేరే కోణంలో అయితే సంఘాల పరంగా మేమైతే ఆలోచన అయితే మేము చెయ్యం.
బదిలీల విషయంలో మీరు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా?
పారదర్శకంగానే జరిగినాయని చెప్పి మేము చాలా చోట్ల అక్కడక్కడ కొన్ని సంఘటనలు ఉంటాయి. వాటిని కూడా మేము ఏదన్నా ఉందంటే వాళ్ళ పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కొన్ని చోట్ల కొన్ని జీవోలు మరి లాస్ట్ మూమెంట్లో ఇవ్వడం వల్ల కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా మేము మా రాష్ట్ర సంఘానికి తీసుకెళ్ళాం. రాష్ట్ర సంఘం కూడా ఈ విషయం మీద చీఫ్ సెక్రటరీ అలాగే జిఏడి సెక్రటరీ గారు కూడా నివేదించారు. ఇది మంచి ప్రభుత్వం అనే మాటని ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చివరి వరకు నిలబెట్టుకుని ప్రజలకి ఏవైతే మేలు చేస్తామని చెప్తా ఉన్నారో ఆ హామీలు ఏ విధంగా నిలబెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రాష్ట్ర అభివృద్ధికి మరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఉద్యోగులు కూడా ఉంటారు. ఆ ఉద్యోగులకు సంబంధించిన విషయాలు కూడా మీరు PRC విషయంలో కానీ డిఏ కానీ మిగతా పెండింగ్ బకాయిలు పెట్టినవన్నీ కూడా క్లియర్ చేసి మాకు కూడా ఒక మంచి ప్రభుత్వంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం.